పొన్నూరు గుడ్ సమరిటన్ మినిస్ట్రీస్ వారి ప్రేమపూర్వక ఆహ్వానము. ముప్పై సంవత్సరాలుగా దేవుని పరిచర్యలో ఉంటూ అనేక స్థలాల్లో ఆత్మలను రక్షణలోకి నడిపిస్తున్న దైవజనులు బ్రదర్ జి మధుబాబు గారిచే ఐదు సంవత్సరాల క్రితం మన పొన్నూరులో స్థాపించబడిన గుడ్ సమరిటన్ చర్చిని దేవుడు ప్రేమించి అనుగ్రహించిన నూతన మందిర ప్రతిష్ట నవంబర్ పదహారు అనగా శనివారం ఉదయం పది గంటలకు జరపబడుతుంది. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ రాజేష్ గారు, Hosanna Ministries, Machilipatnam. Address: Good Samaritan Ministries, Kasukurru road, పాత పొన్నూరు. అందరికీ ఇదే మా ప్రేమపూర్వక ఆహ్వానము. ఆహ్వానించువారు బ్రదర్ జి మధుబాబు గారు మరియు సంఘ విశ్వాసులు. Mobile seven zero one three eight one five zero six nine.
భయపడొద్దు, దేవుడు నాకున్నాడు, నా తండ్రి నాకున్నాడు, నన్ను చేయి వదిలిపెట్టని మంచి దేవుడు నాకున్నాడు.